Brothers and sisters, welcome to our channel. ఇటీవల క్యాబినెట్ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి సంబంధించి ఆమోద ముద్ర వేయడం జరిగింది. కేవలం సంక్షేమ పథకాల కోసమే ఉమ్మడి ఫ్యామిలీ విభజించడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం గ్రహించింది. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాలంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. అందువల్ల గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఒక సర్వే చేయించి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఎవరికైతే అర్హత కలిగి ఉందో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అందించాలి అని చెప్పేసి గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఈ ఫ్యామిలీ కార్డు ఎవరికి ఉపయోగపడుతుంది, ఫ్యామిలీ కార్డు ఎలా పొందాలి అనేది వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. స్క్రీన్ మీద చూ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రా రాష్ట్ర ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు సమర్థవంతంగా అందించాలని చెప్పేసి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుని ప్రారంభించింది. త్వరలోనే ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అందరికీ ఇస్తారు. దానికి సంబంధించి సర్వే కూడా జరుగుతూ ఉంది. ప్రతి వ్యక్తికి ఉండే ఆధార్ కార్డు తరహాలోనే, అంటే మనకి ఆధార్ కార్డు ఎలాగైతే యూనిట్ యూనిక్ కార్డు ఎలా ఎలాగ ఉందో ప్రతి ఫ్యామిలీకి కూడా ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకే, ఈ కార్డు ద్వారా కుటుంబానికి లభించే అన్ని సంక్షేమ పథకాలు ఆ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో ఉంటాయి. అంటే ఇటీవల మనం అనేక రకరకాల డాక్యుమెంట్స్ చూడడం జరుగుతుంది సంక్షేమ పథకాలకి, రకరకాల డాక్యుమెంట్స్. అలా కాకుండా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో ఎవరు ఏ సంక్షేమ పథకానికి అర్హులు, ఎవరికి ఏ సంక్షేమ పథకం అందింది అనేది క్లియర్గా ఉంటుంది. జస్ట్ ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు చూపిస్తే మీకు ఒకవేళ దాని అర్హత కలిగి ఉంటే ఆటోమేటిక్గా సంక్షేమ పథకము మీరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కానీ లేదా త్రూ యొక్క గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్, ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా ఈ యొక్క కార్డు ఇవ్వడం జరుగుతుంది. గుర్తించుతారు, ముందు సర్వే చేస్తారు, గుర్తించి తర్వాత ఈ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు పారదర్శకంగా అందించడం, అంటే ఎవరికి ఏ సంక్షేమ పథకం అందింది, ఫ్యామిలీ మొత్తానికి ఎంత బెనిఫిట్ అందింది అనేది ఈ కార్డు ద్వారా తెలుసుకోవచ్చు. అదేవిధంగా వివిధ సంక్షేమ పథకాలు దుర్వినియోగం కాకుండా చూడొచ్చు. పెన్షన్లు కావచ్చు, అన్నదాత సుఖీభవలో కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, రాబోయే రోజుల్లో ఆడబిడ్డ నిధి కావచ్చు, ప్రతి సంక్షేమ పథకం కూడా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా పొందవచ్చు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి అందిన ప్రయోజనాలు పూర్తి రికార్డు. ఎస్ అని చెప్పిన విధంగా ఏదైతే ఎవరైతే ఫ్యామిలీ ఉందో ఆ ఫ్యామిలీ మొత్తానికి రకరకాల ఒక ఇంట్లో ఒకే ఇంట్లో అన్నదాత సుఖీభవ, ఆ ఇంట్లోనే వికలాంగుల పెన్షన్, ఆ ఇంట్లోనే వితంతు పెన్షన్, ఆ ఇంట్లోనే తల్లికి వందనం, ఇలాంటి సంక్షేమ పథకాలు ఒకే ఇంట్లో ఎంత ఎన్ని ఎన్ని ఇచ్చాము, డ్వాక్రా నుంచి సంబంధించి లోన్స్ ఎలాంటివి ఇచ్చాము అని రకరకాలుగా అన్నీ కూడా ఆ కార్డులో పొందుపరుస్తారు. కుటుంబాలు కేవలం కుటుంబాలు సంక్షేమ పథకాల కోసం విడిపోవటం సరికాదు అనే ఉద్దేశంతోనే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు తీసుకురావడం జరుగుతుంది అనేది ముఖ్య ఉద్దేశం. సమావేశం జరిగింది, క్యాబినెట్ సమావేశం. అంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు మానిటరింగ్ ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ యొక్క సమావేశం జరిగింది. ఆ కమిటీలో రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అంటే ఫ్యామిలీ కార్డు జారీ చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. పాపులేషన్ పాలసీను త్వరలో రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. ఎస్, పాపులేషన్ పాలసీ. సో కుటుంబ ఏదైతే పాపులేషన్ అంటే కుటుంబాల లెక్కింపు ఏదైతే ఉందో ఆ లెక్కింపు ద్వారా సర్వే చేసి ఆల్రెడీ జరుగుతూ ఉంది. అది ఫ్యామిలీ ఏదైతే పాపులేషన్ సర్వే ఉందో పాలసీ జరుగుతూ ఉంది, దాని ద్వారానే ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అందించబోతున్నారు. ఓకే, సంక్షేమ పథకాలు సమగ్రంగా అందించేందుకు ఒక మానిటరింగ్ వ్యవస్థ ఉంటుంది. ఎస్, చెప్పాను కదా, ఈ యొక్క family benefit card monitoring system అనే ద్వారా ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్స్ అందించబడతాయి. అలాగే కేవలం పథకాలు పొందడానికి విడిపోయే పరిస్థితి ఉండకూడదు. అందువల్లే ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందాలి అంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా సాధ్యమని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు వల్ల లభించే లాభాలు ఏంటి అని చూసినట్టయితే మనం ప్రభుత్వ పథకాలు సమగ్ర సమాచారం ఒకే కార్డులో అందుబాటులో ఉంటుంది. మనం చెప్పుకున్నట్టు ఆ ఇంట్లో వచ్చే ప్రతి సంక్షేమ పథకము త్రూ ఒక కార్డు ద్వారానే తెలుస్తుంది. అదేవిధంగా ఆ యొక్క ఫ్యామిలీలో ఎవరు ఏ సంక్షేమ పథకానికి అర్హులు అనేది కూడా, ఎలిజిబిలిటీ కూడా ఆ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత, అంటే ఎవరికి అన్యాయం జరగకుండా అన్ని సంక్షేమ పథకాలు అందాలి అంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఉండాలి. అలాగే ప్రభుత్వానికి సులభతరం, ఏ విధంగా అంటే ఎవరికి ఎంత అమౌంట్ ఇచ్చాము అంటే ఎవరిని ఐడెంటిఫికేషన్, బెనిఫిషరీని ఐడెంటిఫికేషన్ చేయాలంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా చాలా సులభం అయిపోతుంది. అలాగే కుటుంబ రికార్డు, సో ఈ యొక్క బెనిఫిట్ ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు కూడా ద్వారా కుటుంబానికి లభించే అన్ని ప్రయోజనాలు స్పష్టంగా తెలుస్తాయి. ఏ కుటుంబానికి ఇచ్చాము, ఎక్కడ ఇచ్చాము అనేది కూడా, ఎంత ఇచ్చాము అనేది కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి అర్హతలు ఏంటయ్యా అంటే ఇవి త్వరలోనే న్యూ గైడ్లైన్స్ వస్తాయి. గైడ్లైన్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. బట్ సమ్ సమ్ అర్హతలు అయితే మనకు అర్థమవుతుంది. రూల్స్ అదేంటంటే ఖచ్చితంగా మనకు తెలుసు, అతను యొక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి, అంతే కదండి. ఇచ్చేది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి, నో డౌట్ అందులో. అలాగే Aadhaar card, yes Aadhaar card మన యొక్క ఆంధ్రప్రదేశ్తో కలిగి ఉండాలి. అదేవిధంగా కుటుంబ సమగ్ర వివరాలు ఇవ్వాలి. సో కుటుంబం సంబంధించి వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కలిగి ఉండాలని అర్థం. అలాగే ఫ్యామిలీ ఎలా ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ప్రస్తుతానికి అయితే గవర్నమెంట్ నుంచి అయితే ఎలా దరఖాస్తు చేసుకోవాలో గైడ్లైన్స్ అయితే లేవు. బట్ ఎలా ఉండవచ్చు అని చూద్దాము. ఆన్లైన్ పోర్టల్ ద్వారా అంటే ఎవరు కావాలో దరఖాస్తు చేసుకోవచ్చు అనే అవకాశం ఉంది. మేజర్గా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్, వాట్సాప్ గవర్నెన్స్ ఈ రెండు ఖచ్చితంగా ఇస్తారు. త్రూ వాట్సాప్ గవర్నెన్స్ మరియు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకునే విధానం ఈ రెండు కూడా ఖచ్చితంగా ఇస్తారు. ఈ ఆన్లైన్ మీకు మీరుగా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, బట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది మీ సేవకు కూడా. సో ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డులు ప్రతి ఒక్కరూ సమర్పించాలి. అదేగా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు, ఆధార్ కార్డులు మొత్తానికి ఒక ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అంటే ఫ్యామిలీకి ఒక బెనిఫిట్ కార్డు ఇవ్వాలి కాబట్టి అందరూ ఆధార్ కార్డులు స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఉండాలి. తరచుగా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి సంబంధించి అందరికీ డౌట్స్ ఏముంటున్నాయంటే ఫ్యామిలీ కార్డు ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అడుగుతూ ఉంటారు. సో ఈ వీడియో చూసిన తర్వాత కూడా మీకు కామెంట్స్ ఎక్కువగా వచ్చే క్వశ్చన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందన్న అని మీరు అడిగి అడిగే అవకాశం ఉంది. ఆన్సర్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఈ నోటిఫికేషన్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క family benefit card monitoring system ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ సీఎం గారి అధ్యక్షతన ఈ కార్డుకి ఆమోద ముద్ర వేయడం జరిగింది. అంటే తప్పనిసరిగా ఈ ఫ్యామిలీ కార్డు వస్తుంది. దీనికి సంబంధించి అధికారిక నోటిఫికేషన్ త్వరలో వస్తుంది కాబట్టి అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. Okay, so family card family card Aadhaar కార్డుకు సమానమేనా అంటే family card Aadhaar card Aadhaar card ఉంటే ఫ్యామిలీ కార్డు అవసరం లేదు కదా అనే ఆలోచనలో కూడా ఉండొచ్చు. దానికి ఆన్సర్ ఏంటంటే ఫ్యామిలీ కార్డు తరహాలో, ఆధార్ కార్డు తరహాలో ఫ్యామిలీ కార్డు ఉంటుంది. బట్ రెండు not equal, రెండు ఈక్వల్ అయితే కాదు. సో కాదు, ఆధార్ వ్యక్తిగత గుర్తింపు అయితే, ఆధారు వ్యక్తిగత గుర్తింపు అంటే ఇండివిజువల్గా ఉంటుంది. ఫ్యామిలీ కార్డు కుటుంబానికి సంబంధించింది, కుటుంబంలో సంక్షేమ పథకాలు, వెల్ఫేర్ స్కీమ్స్కి సంబంధించింది. ఎవరికి ఏ స్కీమ్ అందింది, ఏ స్కీమ్ అందాలి, అర్హతలు అనర్హతలు అన్నీ కూడా ఆ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో మనకి తెలుస్తాయి. అందుకని మనకి మాకు మనకి స్మార్ట్ కార్డ్, రేషన్ కార్డు ఎట్టా ఇచ్చారు, ఆధార్ కార్డు డేటా ఉంది, ఓటర్ కార్డు డేటా ఉంది. అలాగే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు మనకి ఓటర్ కార్డు, ఆధార్ కార్డు అనేవి ఇండివిజువల్కి సంబంధించింది, రేషన్ కార్డు ఫ్యామిలీకి సంబంధించింది. సేమ్ అదే తరహాలో మనకి ఒక ఫ్యామిలీ కార్డు వస్తుంది. ఓకే, ఫ్యామిలీ కార్డు ద్వారా ఎలాంటి పథకాలు లభిస్తాయి? అందరికీ కామన్గా వచ్చే క్వశ్చన్. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంటే పెన్షన్, చెప్పినట్టు పెన్షన్లు, బియ్యం, ఆరోగ్య పథకాలు, విద్యా పథకాలు మొదలైనవి మొత్తం కవర్ చేయబడతాయి. అంటే ఇప్పుడు ఇన్సూరెన్స్, ఫ్యామిలీ ఇన్సూరెన్స్ చేస్తున్నారు కదా, ఫ్యామిలీ ఇన్సూరెన్స్ ఎస్ బీమాకి సంబంధించి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇన్సూరెన్స్ కల్పించే అవకాశం ఉంది. ఆరోగ్యశ్రీ కార్డు ప్లేస్లో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుని రీప్లేస్ చేసే అవకాశం కూడా ఉంది. అంటే వన్స్ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు వచ్చిన తర్వాత అన్నీ మాక్సిమం మిగతావన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే అందరూ ఆ ఇంట్లో అందరూ అందులో ఉంటారు కాబట్టి ఆ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో అందరికీ ఏ సంక్షేమ పథకాలు అర్హత కలిగి ఉన్నారు, ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, అలాగే రేపు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కావచ్చు, పెన్షన్ కావచ్చు, రేషన్ కావచ్చు, ఏదైతే తల్లికి వందనం స్కీము, అన్నదాత సుఖీభవ, ఎలాంటి సంక్షేమ పథకమైనా అందు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఎంత అనేది. సో సో మీకు బీమా కూడా అంటే ఆరోగ్యశ్రీ అని అంటున్నాం కదా, దాని ప్లేస్లో కూడా ఈ యొక్క ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే per individual twenty five lakhs వరకు వ్యక్తిగత ఇన్సూరెన్స్ కల్పిస్తామని ప్రభుత్వం చెప్పింది ఆరోగ్యశ్రీ కార్డు ప్లేస్లో. సో త్వరలో ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు లింక్ అయి ఉంటుంది కాబట్టి మనం ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకు సంబంధించిన సమగ్ర ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. అదేవిధంగా త్వరలోనే ఏదైతే నోటిఫికేషన్ వస్తుందో వెంటనే మళ్ళీ వీడియో చేస్తాను. మీకు మంచి అవగాహన కల్పించాలి, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.